ఏపీ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు ప్రభుత్వం కబుర్లు చెబుతోందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు ధ్వజమెత్తారు. సిఐఐ సమ్మిట్లతో లక్షల కోట్లు వస్తాయని తొలినాళ్లలో సీఎం అయినప్పటికీ నుంచే చంద్రబాబు చెబుతున్నారని విమర్శించారు. రెండేళ్లలో విదేశాల నుంచి రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు రాలేదన్నారు. 17 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చామని లోకేష్ చెబుతున్నారని, మరి అవి ఎక్కడికి వెళ్లాయని నిలదీశారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన దేశం మొత్తం మీద చూస్తే గత 2 సంవత్సరాల్లో విదేశీ పెట్టుబడులు తగ్గిపోతున్నాయి రావడం. ఇప్పుడేమో చంద్రబాబు గారు అక్కడ తిరిగా ఇక్కడ తిరిగా ఉంటున్నారు. వాస్తవంగా దేశం మొత్తం మీద చూసినప్పుడు గత 2 సంవత్సరాల్లో విదేశీ పెట్టుబడులు భారతదేశానికి రావడం తగ్గిపోయింది. అలాగే ఇప్పటికే వచ్చిన విదేశీ పెట్టుబడులు మన దేశం నుంచి పారిపోవడం ఎక్కువైంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే. గత 2 రోజుల్లో media లో ఇవన్నీ వివరంగా వచ్చింది. ఇటువంటి నేపథ్యంలో మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని కష్టపడి వచ్చే పరిశ్రమల మీద కేంద్రీకరించి, ఉపయోగపడే పరిశ్రమల మీద కేంద్రీకరించి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ రూపంలో చూసుకున్నప్పుడు ఏదైనా పారిశ్రామికవేత్త ఒక పెట్టుబడి ఈ రాష్ట్రంలోకి వస్తే దానివల్ల రాష్ట్రం ఉపయోగపడాలి, దానికి భూములు ఇచ్చిన రైతులు ఉపయోగపడాలి. రాష్ట్రానికి ఉపయోగం లేకుండా, ఆ భూములు ఇచ్చిన రైతులకు ఉపయోగం లేకుండా విదేశీ పెట్టుబడిదారులకు మాత్రమే భూములు కైంకర్యం చేసే పద్ధతిలో పారిశ్రామికీకరణ ఏం ప్రయోజనం అని చెప్పేసి అది బహుశా ముడుపులు రావచ్చు, లేకపోతే వాటాలు రావచ్చు, అంతే తప్ప రాష్ట్రానికి ఏమి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పుడుండే మీరు అనుసరిస్తున్న పారిశ్రామికీకరణ పద్ధతి విధానం అది అల్టిమేట్గా రాష్ట్రం ముందుకు పోయేదానికి తోడ్పడుతుంది. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారే ఎక్కువ కాలం పరిపాలన చేశారు. కానీ మన రాష్ట్రం పారిశ్రామికంగా వెనకబడిపోయింది. లేదు హైదరాబాద్ అంతా అభివృద్ధి అయిపోయింది దీనివల్ల అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో పారిశ్రామికీకరణలో విడిపోయిన తర్వాత మనకన్నా వెనకే ఉంది AndhraPradesh కన్నా, వెనక స్థానంలో ఉంది. మనకన్నా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, ఇప్పుడు ప్రస్తుతం యూపీ ఇవన్నీ ముందుకు పోతున్నాయి. అందుకని మనం ఎక్కువ కబుర్లు చెప్పి తక్కువ కార్యాచరణ చూపించే పద్ధతిలో.